కొన్ని అనివార్య కారణాల్లో నేను వివాహం చేసుకుంటూ ఉన్నా, అవన్నీ మీకు చెప్పలేను. కానీ ఈ అమ్మాయికి ఈ అమ్మాయి గనక గర్భం దాల్చిందే, సంతానం కలిగిందే, ఆ తర్వాత మాత్రం నేను ఇక్కడ నిలవను. ఎందుకని? ఈశ్వరేచ్ఛగా పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ మేరకు నేను గృహస్థాశ్రమంలో ప్రవేశిస్తూ ఉన్నానే కానీ గృహస్థ గృహస్థాశ్రమం మీద నాకు ఆసక్తి లేదు, అభిలాష లేదు. కాబట్టి నాకు సన్యాసం మీదనే ప్రీతి గనక ఇది కేవలం ప్రజా సృష్టి కోసమే ప్రారంభమవుతూ ఉంది గనక ఎప్పుడైతే సంతానం కలుగుతుందో ఆ మరుక్షణం నేను ఉండను. ఇది మీకు మీ అమ్మాయి గనక సమ్మతమైతే నేను వివాహం చేసుకుంటాను, లేకపోతే లేదని. దాని తమాషా. ఎవరైనా సరే నేను పెళ్లి చేసుకుంటాను కానీ నీకు ఒక బిడ్డ కలగగానే నేను సన్యాసం పుచ్చుకుంటానంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా చెప్పండి? దేవహూతి అన్నది వీళ్ళు పక్కకి వెళ్ళి అడిగారు, అమ్మాయి ఇట్రా అని. అప్పుడు శతరూపని అడిగాడు, ఏం చెప్తే ఏం చెప్తానంటే అమ్మాయిని అడిగాను. అమ్మాయిని అడిగాడు, ఏం పర్వాలేదు నాయన, వన్ డే అయినా ఎనఫ్, కమాన్, పర్వాలేదు మీరు చేసేసేయండి అన్నది. సరే వాళ్ళు ఇష్టపడ్డారు, వివాహం జరిగిపోయింది. అక్కడే వివాహం జరిగిపోయింది. కాబట్టి కర్దమ దేవహూతులకి వివాహం అయిపోయింది. కనుక కర్దముడు దమహ ఇంద్రియ నిగ్రహ. అదే దమము అంటే ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియాల్ని ఎవడైతే నిగ్రహిస్తాడో అతడు కర్దముడు, జితేంద్రియుడు అని అర్థం. అంటే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు కర్దముడు. ఈవిడ దేవహూతి, హూతి అంటే పిలిచేది అని అర్థం. దేవహూతి నిరంతరం కూడాను భగవంతుణ్ణి పిలుస్తూ ఉండేటువంటి ఉత్తమ సంస్కారం కలిగినటువంటి తల్లి ఆ దేవహూతి. అంటే భగవంతుడిని ఆహ్వానిస్తూ ఉంటుందట. ఎప్పుడు వస్తావు నీవు, హే భగవాన్ నా జీవితంలో ఎప్పుడు ప్రవేశిస్తావు, హే భగవాన్ నువ్వు నా బుద్ధిలో స్థిరంగా ఎప్పుడు నిలిచిపోతావు, నా హృదయంలో నువ్వు సుస్థిరంగా నిలిచేది ఎప్పుడు అని నిరంతరం కూడాను భగవంతుణ్ణి ఎవరైతే పిలుస్తూ ఉంటారో ఆవిడ దేవహూతి. పూర్వపు రోజుల్లో మన సంస్కృతిలో ప్రతి ఇంట్లో దేవహూతులే ఉండేవాళ్ళు, దేవహూతులే ఉండేవాళ్ళు. అవును, అందువల్ల మంగళకరమైనటువంటి సంప్రదాయాలన్నీ కూడా కొనసాగుతూ ఉండేటి. నేను కూడా చిన్నప్పుడు విన్నాను, చిన్నప్పుడు మా ఇంట్లో విన్నాను. ఉదయాన్నే నిద్రలేచి, ఆ రోజుల్లో మగవాళ్ళు నిద్ర లేవకముందే అమ్మగారు నిద్రలేచేవాళ్ళు. మా అమ్మ నిద్రలేచి ఇంటి ముందు చిమ్మి కళ్ళేపి చల్లి ముగ్గులు పెట్టి ఆమె పాడుతున్నటువంటి పాటంతా నా జ్ఞాపకం లేదు, కానీ పల్లవి జ్ఞాపకం ఉంది. రావయ్య రామయ్య రావయ్యా రావయ్య రామ, కళ్ళేపి జలుతూ రావయ్య రామయ్య రావయ్య రామయ్య రావయ్యా మము కరుణింపగ రావయ్యా రావయ్య రామయ్య రావయ్యా మము కరుణింపగ రావయ్యా రావయ్య రామయ్య ఆ ఆ. అంటే ఆ రోజుల్లో ఇల్లు జిమ్మేది మన కోసం, ఇంటి ముందు అలంకరించుకునేది మన కోసం. కానీ వాళ్ళ హృదయంలో భగవంతుడు ఉండేవాడు. ఎవరి కోసం నేను కళ్ళేపి జల్లుతున్నా, ఎవరి కోసం ఇదంతా శుద్ధిగా ఉంచుకుంటున్నా, ఎవరి కోసం నేను ముగ్గులు వేసుకుంటున్నా, నా రాముడు రావాలి, నా కృష్ణుడు రావాలి, నా శివుడు రావాలి. అయ్యా నువ్వు ఇక్కడ మురికిగా ఉంటే నువ్వు రాలేవు గనక నీకోసంగా ఇది నేను తయారు చేసి పెడుతున్నా, మా ఇంటిలోకి రా. నీవు గనక మా ఇంటిలోకి వస్తే, మా హృదయంలో గనక నువ్వు వస్తే మా ఇల్లు సురక్షితంగా ఉంటుంది, సుభిక్షితంగా ఉంటుంది, మా బిడ్డలంతా కూడా బాగుంటారు, కాబట్టి రా అని ఉదయాన్నే నిద్ర లేవగానే ప్రార్థన చేసేటువంటి తల్లులు ఈ ప్రపంచంలో, ముఖ్యంగా భారతదేశంలో, మన దేశంలో ఉన్నారు. వాళ్ళందరూ దేవహూతులేనని నేను అనుకుంటూ ఉంటా. ఎప్పుడు నిరంతరం కూడా భగవంతుణ్ణి ఇంటిలోకి ఆహ్వానించేటువంటి ఉత్తమ సంస్కారం కలిగినటువంటి తల్లులు దేవహూతులు. కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు భర్త, జితేంద్రియుడు కర్దముడు, నిరంతరం కూడాను భగవద్భక్తిలో ఉండేటువంటి మహాతల్లి దేవహూతి. అటు జ్ఞానము ఇటు భక్తి. తమాషా చూడండి, ఈ రెండు ఏకమైన తరువాత పుష్కలమైనటువంటి జ్ఞానం, పరిపుష్టిని కలిగినటువంటి భక్తి, ఈ రెండు ఏర్పడిన తర్వాత ఏం లభ్యమవుతుంది? భగవద్ దర్శనం తప్ప. కపిల భగవానుడు ఆవిర్భవిస్తాడు వీళ్ళిద్దరికి, అది విషయం. కనుక వీళ్ళకి వివాహం చేసిన తరువాత మనువు శతరూప వెళ్ళిపోయారు, వీళ్ళు ఇక్కడే ఉన్నారు. కర్దమ మహాముని నిరంతరం ఆ తపస్సులోనే ఉన్నాడు. పెళ్ళి అయింది కానీ వెంటనే ఆయన మనసు ఇటు తిరగడం లేదు, కేవలం భగవద్ధ్యానమే, నిరంతరం తపస్సే. ఉదయం లేచిన మొదలుకొని ఆయన అలా తపస్సు చేస్తూ ఉంటే ఈ మహాతల్లి దేవహూతి ఆయనకి పరిచర్యలు చేస్తూ, ఆయనకి సేవలు చేస్తూ, ఏ సమయానికి ఏది అవసరమో, యజ్ఞ వాటిక దగ్గర ఏవేవి సిద్ధం చేసి పెట్టాలనో, పూజా ద్రవ్యాలు ఏవైతే సిద్ధం చేసి పెట్టాలనో, ఏ సమయానికి భోజనం ఏర్పాటు చేయాలనో, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంది. ఆయనకి సేవ చేయడంలోనే ఉంది, ఇంకేమీ లేదు. కానీ విచిత్రం ఏంటంటే ఆయన్ని పెళ్లి చేసుకున్నది, ఆయనేమో సంతానం కలిగితే నేను ఉండనన్నాడు. కానీ ఇప్పుడు నడుస్తున్నది ఏమిటంటే సంతానానికి సంబంధించిన విషయమే లేదు. ఆయన తపస్సులోనే ఆయన ఉన్నాడు. మరి తపస్సులోనే ఉన్నాడే, నా విషయం పట్టించుకోవడం లేదే అని ఒక్క క్షణం కూడా దేవహూతి ఆలోచించలేదు. ఎందుకో తెలుసా? ఆలోచనలన్నీ పెళ్లికి ముందే పోయాయి. అది ఆడ తనకంటే ఇప్పుడు ప్రత్యేకమైన ఆలోచనలు లేవు. కేవలం భర్త యొక్క అడుగు జాడల్లోనే ఆవిడ జీవిస్తూ ఉంది. పాపం ఈయన మహానుభావుడు, మహర్షి గనక ఈయన కేవలం ఆ తపస్సులోనే ఉండిపోయాడు. ఇలా సేవ చేస్తూ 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 ఆయన యొక్క సౌఖ్యమే చూస్తూ ఉంది. తనను గురించి తను ఆలోచించలేకపోయింది. దుర్బల దేహంతో నిలబడిపోయింది. ఒక దశలో బలహీన పడిపోతా ఉంది. దేహమంతా కూడా దుర్బలంగా మారిపోతా ఉంది. అంటే ఒక దీపం తాను వెలుగుతూ ఇతరులకు వెలుగునిస్తూ తను ఎట్లాగైతే ఆరిపోతూ ఉంటుందో అట్లాగే మహాతల్లి ఈ దేవహూతి కూడాను ఆ మహానుభావుడికి సేవలు చేస్తూ ఆవిడ దేహం కృషించిపోతా ఉంది. రోజు రోజుకు కృషించిపోతా ఉంది. ఒక దశలో దివ్యమైనటువంటి అనుభూతి కలిగింది కర్దమ మహామునికి. వెంటనే ఆయన మనసు బహిర్ముఖమైంది. ఇప్పుడన్నాడు, దేవి మనునందిని, మనువు యొక్క కుమార్తె దేవహూతి, ఇలా రా. అయ్యయ్యో, నేను నా తపస్సులోనే ఉన్నాను కానీ నిన్ను పట్టించుకోలేదు. నాకు దివ్యానుభూతి కలిగింది, భగవంతుని యొక్క అనుగ్రహం ఏర్పడిపోయింది. దేనికోసమైతే నేను తపస్సు చేస్తూ ఉన్నానో ఇంతకాలం అది నాకు ఆ అనుభూతి కలిగిపోయింది. కనుక ఇదంతా కూడాను నీ వల్లనే జరిగింది. కానీ నిన్ను చూస్తుంటే ఇప్పుడు వివాహం చేసుకున్నప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు, దుర్బల దేహంతో ఉన్నావు, ఎంత కృషించిపోయావు నువ్వు, నా మనసంతా కూడా బాధగా ఉంది. ఇప్పుడు నాకు పరిపూర్ణమైన శక్తులు ఉన్నాయి గనక దేవహూతి నీకు ఏం కావాలనో కోరుకో, నీకు ఏం కావాలనో కోరుకో. ఏం కోరుకుంటుంది? లేదండి, నా ధర్మాన్ని నేను నిర్వర్తించానే కానీ కోరికల మధ్య కాదని. అలా కాదు, అలా కాదు, నువ్వు ఏదో ఒకటి కోరుకో, ఇస్తానని. అప్పుడన్నది, ప్రత్యేకంగా కోరుకోవడానికి ఏముంది? మా తల్లిదండ్రులు నన్ను తీసుకొని మీ దగ్గరకు వచ్చినప్పుడు, వివాహ ప్రస్తావన చేసినప్పుడు మీరు ఒక్క మాట చెప్పారు, ఈవిడ నేను వివాహం చేసుకుంటాను, సంతానం కలిగిన తర్వాత మాత్రం నేను సన్యసిస్తాను అన్నారు. మీరు అన్నారు గనకనే మీరు అన్నారు గనకనే మీరు ప్రసాదించేటువంటి బిడ్డ లోక కళ్యాణాన్ని ఆవిష్కరిస్తాడనేటువంటి విశ్వాసం నాకు కూడా ఉంది గనక, మీరు ఇచ్చారు గనక మాట, మీకు కష్టం లేకపోతే నాకు సంతానాన్ని ప్రసాదించండి అని అడిగింది. ఎస్, అట్లాగే ఇప్పుడు అన్నాడు, దేవహూతి ఇలారా, అదిగో ఆ సరోవరం చూచావా అన్నాడు. అది బిందు సరోవరం. ఈయన ఏ సరోవరం దగ్గర ఏ తీరములో కూర్చొని తపస్సు చేశాడో ఆ బిందు సరోవరం అది. అక్కడికి తీసుకెళ్లి చూపెట్టాడు, దీనిని బిందు సరోవరం అంటారు. ఇది ఏమిటండి అని అడిగింది. తర్వాత చెబుతాను కానీ నీకు, నువ్వు వెళ్ళి అందులో స్నానం చేసిరా, నీ కోరిక తీరుస్తానని. ఈవిడ వెళ్ళి ఆ బిందు సరోవరంలో దిగింది. చాలాసేపు నడిచింది, ఎందుకని దుర్బలమై ఉంది దేహం, నడిచే పరిస్థితుల్లో కూడా లేదు. అందులోకి వెళ్ళి ఒక్క మునక వేసింది, సర్వాంగ సుందరంగా తయారైంది. పెళ్లికి ముందు కూడా లేదు ఆ రూపం, ఆ లావణ్యం, ఆ సౌందర్యం. ఎక్కడి నుంచి ఉట్టిపడిందో తెలియదు. చక్కటి దేహం.